హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో డ్రైనట్ లడ్డూని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ లడ్డూలు కనీసం ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇక్కడ నేను కొన్ని రకాల డ్రైనట్స్ని తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా ఇవే తీసుకోవాలని ఏమీ లేదండి. మీకు అందుబాటులో ఉన్న వాటిని అలాగే మీ ఇష్టాన్ని బట్టి ఏవైతే తినగలుగుతారో ఆ డ్రైనట్స్ని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక పది రకాల డ్రైనట్స్ని కొంచెం కొంచెంగా తీసుకున్నానండి. సేమ్ క్వాంటిటీ అని కూడా లేదు, కొంచెం ఎక్కువ తక్కువ కూడా తీసుకోవచ్చు. ఇవి వేయించడం కోసం ఐరన్ కడాయి అయితే డ్రైనట్స్ అన్నీ కూడా లోపల వరకు చక్కగా వేగుతాయి. కడాయి పెట్టి కొంచెం నెయ్యిని వేశాను. నెయ్యి వల్ల లడ్డూకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ముందుగా బాదంని తీసుకున్నాను. బాదం వేగటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి ముందు బాదంని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కొన్ని అక్రోట్ని అలాగే కొన్ని జీడిపప్పుల్ని కూడా తీసుకున్నాను. ఈ మూడింటిని కూడా లో ఫ్లేమ్లో మరికొద్దిసేపు వేయించుకోవాలి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటేనే లడ్డు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే ఇవి కూడా లోపల వరకు చక్కగా వేగుతాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రైనట్స్ అన్నీ కూడా కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కకు తీసేస్తున్నాను. నెయ్యి రాకుండా డ్రైనట్స్ వరకే ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ అదే నెయ్యిలో పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అలాగే కొన్ని పుచ్చ గింజలు, నెక్స్ట్ మళ్ళీ రెండు రకాల కిస్మిస్ని కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఇవి వేగటానికి పెద్ద టైం ఏమి పట్టదండి, త్వరగానే వేగిపోతాయి. ఒక ఐదారు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం అవిసె గింజలు తీసుకుంటున్నాను. వీటితో పాటే కొన్ని ఖర్జూరం ముక్కల్ని కూడా గింజలు తీసి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ లడ్డూని బెల్లం పాకంతో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఖర్జూరం ముక్కల్ని తక్కువ తీసుకున్నాను. అదే ఖర్జూరంతో చేసేటట్లయితే ఖర్జూరంని ఎక్కువ క్వాంటిటీ తీసుకొని లాస్ట్లో వేయించుకోవాలండి. వీటన్నిటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న బాదం, కాజు, అక్రోట్ని మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మిశ్రమంలో ఏమైనా పెద్ద పెద్ద నట్స్ మిగిలిపోతే వాటిని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ కొన్ని బాదం, కాజు అలాగే అక్రోట్ అనేవి సరిగా గ్రైండ్ అవ్వలేదు, వీటిని పక్కకు తీసేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసి మిక్సీ జార్లోకి మనం రెండోసారి వేయించిన డ్రైనట్స్ ఉంటాయి కదా, వాటిని మొత్తం కాకుండా సగం వరకు వేసుకోవాలి. మిగతా సగంని పక్కన పెట్టేసేయాలి. వీటిని కూడా మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, కొంచెం పలుకులు ఉండే విధంగా గ్రైండ్ చేస్తే లడ్డు తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది.
ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా మనం ముందుగా మిక్సీ పట్టిన కాజు మిశ్రమంలో వేసేయాలి. ఇలా వేసి అంతా కూడా ఒకసారి చేత్తో కలిపిన తర్వాత పక్కకు పెట్టిన మిగతా డ్రైనట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి అంతా కూడా ఒకసారి చక్కగా కలిపేసేయాలి. డ్రైనట్ లడ్డు ప్రిపేర్ చేసేటప్పుడు నట్స్ అన్నీ కూడా మిక్సీ పట్టకుండా కొన్ని నట్స్ని ఇలా పక్కకు పెట్టి లాస్ట్లో కలిపి లడ్డు చుట్టుకుంటే లడ్డు తినేటప్పుడు అక్కడక్కడ నట్స్ తగులుతూ చాలా రుచిగా ఉంటుందండి. ఇలా అంతా కూడా చక్కగా కలిపేసిన తర్వాత ఇప్పుడు బెల్లం పాకం ప్రిపేర్ చేయటం కోసం ఒక పాత్రలోకి బెల్లం తురుముని తీసుకుంటున్నాను. ఇక్కడ బెల్లం క్వాంటిటీ వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందల గ్రాముల వరకు తీసుకోవాలండి. కప్ వైజ్ చెప్పాలి అంటే ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు అయితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, బెల్లం అంతా కూడా ఇలా చక్కగా కరిగిన తర్వాత పాకం పట్టే గిన్నెలో ఇలా వడకట్టుకోవాలి. నలకలు ఏమైనా ఉంటే తీసేయొచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టి అంతా కూడా చక్కగా కలుపుకుంటూ పాకాన్ని ప్రిపేర్ చేయాలి. లడ్డు మంచి ఫ్లేవర్ ఉండటం కోసం నాలుగైదు యాలకుల్ని ఇలా దంచి వేశాను. పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. చెక్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి పాకాన్ని చెక్ చేయాలండి, లేకపోతే పాకం ముదిరిపోతుంది. ఇక్కడ ఒకసారి పాకాన్ని చెక్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా మిక్సీ పట్టిన డ్రైనట్ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా వేసేస్తున్నాను. మిశ్రమం వేసి పాకం చల్లారక ముందే వేడిగా ఉన్నప్పుడే అంతా కూడా చక్కగా కలిపేస్తే పాకం అంతా కూడా ఈ మిశ్రమానికి చక్కగా పడుతుంది. ఇక్కడ నేను డ్రైనట్ లడ్డూని బెల్లం పాకంతో ప్రిపేర్ చేస్తున్నాను కదండి. బెల్లం తీసుకోవడం ఇష్టం లేకపోతే బెల్లం ప్లేస్లో స్వీట్నెస్కి తగినంత ఖర్జూరంని తీసుకొని లోపల ఉన్న గింజలు తీసేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత నేతిలో ఒకసారి వేయించుకుంటే కొంచెం మెల్ట్ అవుతుంది. ఆ మిశ్రమాన్ని మనం ముందుగా మిక్సీ పట్టిన డ్రైనట్ మిశ్రమంలో వేసి అంతా కూడా చక్కగా కలిపి లడ్డు చుట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, పాకంలో మిశ్రమం అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా లడ్డు చుట్టుకుంటే చక్కగా బైండ్ అవుతుంది. చూశారు కదా ఎంత బాగా లడ్డూలు ప్రిపేర్ అవుతున్నాయో. ఇలానే మిశ్రమం అంతా కూడా లడ్డూలు చుట్టుకొని కాస్త చల్లారిన తర్వాత గాలి చొరబడని సీసాలో పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తినొచ్చు. వీటిని తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మనం తీసుకున్న ప్రతి నట్లో కూడా చాలా మంచి పోషక విలువలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, లడ్డు కూడా లోపల వరకు చక్కగా జ్యూసీగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు కనుక ఉంటే వాళ్ళకి రోజుకొకటి స్నాక్స్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. లడ్డు చుట్టిన వెంటనే స్టోర్ చేయకుండా లడ్డు చుట్టిన తర్వాత ఒక గంట పాటు గాలికి పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టి స్టోర్ చేసుకోవాలి.
పచ్చి కొబ్బరి బెల్లంతో కొబ్బరి ఉండలు చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ కొబ్బరి ఉండలు తయారు చేయడానికి ఎక్కువ టైం ఏమి పట్టదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇవి చాలా రుచిగా కూడా ఉంటాయి. కొబ్బరి ఉండలు తయారు చేయడానికి ముందు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఈ బెల్లాన్ని లో ఫ్లేమ్లో కరిగించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం అంతా కూడా ఇలా చక్కగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని వేరొక గిన్నెలో వేసి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టిన ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టి కొంచెం నెయ్యిని వేస్తున్నాను. లో ఫ్లేమ్లో పచ్చి కొబ్బరిని కొంచెం వేయించుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నాను కదా, అదే కప్పుతో రెండు కప్పుల వరకు పచ్చి కొబ్బరి తురుముని తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసి ఇలా తురుములాగా ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇలా వేయించుకుంటే కొబ్బరి ఉండలకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా కాస్త వేయించుకున్న తర్వాత మనం ముందుగా కరిగించిన బెల్లం నీళ్ళని కూడా వేశాను. బెల్లం వాటర్ వేసి మీడియం ఫ్లేమ్లో కాస్త దగ్గర అయ్యే వరకు ఉడికించాలి. మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఇప్పుడు కొబ్బరి ఉండలకి మంచి ఫ్లేవర్ రావటం కోసం యాలకుల పొడి వేశాను. ఆ తర్వాత ఇక్కడ చూడండి, వీడియోలో చూస్తే అర్థమవుతుంది, కొబ్బరి మిశ్రమం ఇలా దగ్గరగా అవుతున్నప్పుడు మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. కొంచెం మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని రౌండ్గా చుట్టేస్తే ఉండలాగా ఫామ్ అయింది అంటే అప్పుడు కొబ్బరి ఉండలు తయారు చేయడానికి మిశ్రమం కరెక్ట్గా ఉన్నట్లు. ఇక్కడ కొంచెం తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండలాగా ఫామ్ అయింది అంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి. ఒక పది నిమిషాల పాటు పక్కన పెడితే కొంచెం గోరువెచ్చగా ఉంటుందండి. కొబ్బరి ఉండలు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కొబ్బరి ఉండలు కొంచెం కొంచెం మిశ్రమాన్ని తీసుకొని ఇలా ఉండల్లాగా చుట్టుకుంటున్నాను. ఈ కొబ్బరి ఉండలు ఎవరైనా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, ఉండలు కూడా చక్కగా ఫామ్ అవుతున్నాయి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కొబ్బరి ఉండల్ని ఒక పది నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెడితే చక్కగా ఆరిపోతాయి. కొబ్బరి ఉండలు అన్నీ కూడా ప్రిపేర్ చేసిన తర్వాత పది నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఉంచి కొంచెం చల్లగా అయిన తర్వాత స్టోర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. స్కూల్కి వెళ్ళే పిల్లలుంటే వాళ్ళకి స్నాక్స్ లాగా కూడా పెట్టి పంపించవచ్చు. చూశారు కదా, చాలా సింపుల్గా కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కొబ్బరి ఉండలు చూడండి, చాలా జ్యూసీగా ఉంటాయి. అంతే అండి. Thank you for watching.